నమస్కారం డాక్టర్ కృష్ణ గారు. ఈ మధ్యకాలంలో కుక్క కాటు వల్ల సంభవించే రేబిస్ వ్యాధి వల్ల చాలామంది చిన్నపిల్లలు, అదేవిధంగా పశువులు, గొర్రెలు, మేకలు ఇస్తున్న విషయం మనం రోజు పేపర్లలో చూస్తూనే ఉన్నాం. ఇటువంటి ప్రమాదకరమైన భయంకరమైన వ్యాధి నివారణకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఒక పథకం ప్రవేశపెట్టిందని తెలిసింది. దాని వివరాలు ఏంటో veterinary విజ్ఞానం యూట్యూబ్ ప్రేక్షకులకు తెలియజేస్తారా?
One health programme ఈ కుక్కల నుంచి మనుషులకి సంక్రమించే ఈ ర్యాబీస్ వ్యాధి కుక్కల ద్వారా, ఎందుకంటే ఇది వేరువేరు బ్యాట్స్ నుంచి, మంకీస్ నుంచి, వేరే వాటి నుంచి కూడా వస్తుంది, వైల్డ్ లైఫ్ నుంచి.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ మనకి మనుషులతోటి టచ్లో ఉండేది pet dogs, street dogs, కుక్కలే కాబట్టి కుక్కల ద్వారానే దాదాపు 90 to 95% rabies వస్తుంది, 95% పైన.
హ్మ్. ఆ! హ్మ్.
కాబట్టి మనుషులకి ర్యాబీస్ వచ్చేది ప్రధానమైన సోర్సు ఇదే కుక్కలే మన.
డాగ్స్.
కాబట్టి ఆ కుక్కల్లో ర్యాబీస్ రాకుండా కుక్కల్లోనే నివారిస్తే కుక్కల్లోనూ ర్యాబీస్ వ్యాధి ప్రబలకుండా చర్యలు తీసుకుంటారు, తర్వాత మనుషుల్లోనూ రాకుండా చూసుకుంటారు.
ఆ! మనుషులు.
సో ఇది one health programme, రెండింటి కంబైన్డ్ హెల్త్ అనమాట.
హ్మ్. ఆ!
అంటే
ఈ ప్రోగ్రాం ఇంప్లిమెంటేషన్లో ఏ ఏ డిపార్ట్మెంట్స్ భాగస్వాములుగా ఉంటారు?
health and family welfare department, animal husbandry department, local administration, municipal and local bodies, other local bodies, గ్రామ పంచాయత్స్, వీళ్ళందరూ స్టేక్ హోల్డర్స్ ఇందులో, ప్లస్ ఫారెస్ట్ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఈ యాక్టివిటీస్ టేకప్ చేయాలి.
హ్మ్. ఆ! ఆ!
మీరు చెప్పిన దాని ప్రకారం ఇందులో ప్రధాన భాగస్వాములు మెడికల్ డిపార్ట్మెంటు మరియు animal husbandry డిపార్ట్మెంటు. మరి మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తారు? అదేవిధంగా animal husbandry డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ఫస్ట్ ఏంటంటే హెల్త్ వాళ్ళేమో వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
ఏంటంటే వాళ్ళ క్లినిక్స్ ఓపెన్ చేస్తారు, ర్యాబీస్ క్లినిక్స్ అని చెప్పేసి చేసి వాళ్ళు ర్యాబీస్ కేసులు ఏమన్నా ఉంటే ఎస్పెషల్లీ వాటిని చూసుకుంటూ ఉంటారు.
హ్మ్.
తర్వాత ఎవరన్నా వస్తే సలహాలు ఇస్తుంటారు, అడ్వైజరీ కౌన్సిలింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయాలి.
హ్మ్.
స్పెషల్గా ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ర్యాబీస్ కోసం ప్రత్యేకమైన సెల్ పెట్టేసి దాని మీద కాన్సన్ట్రేట్ చేయడము.
సెల్స్. ఆ!
తర్వాత ఐలిస్టీ మెటీరియల్ తోటి కుక్కల నుంచి కుక్క కాటుకి ఎలా నివారించుకోవాలి, కుక్క కాటు వచ్చినప్పుడు ఎలా దాన్ని ఎట్లాంటి వెంట వెంటనే ఏం చర్యలు తీసుకోవాలి, రన్నింగ్ వాటర్ కింద, ట్యాప్ వాటర్ కింద రన్నింగ్ వాటర్ కింద పెట్టి కడగటం అనేది, సోప్ వాటర్తో కడగటము, వెంటనే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వ్యాక్సినేషన్ చేయించుకోవటము, ఇంకా అవన్నీ వాళ్ళ నుంచి అటు నుంచి వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. ఆ! మరి veterinary డిపార్ట్‌మెంట్?
veterinary ఇదే ఎక్కువ ఉంది, ఎందుకంటే సోర్స్ ర్యాబీస్కి సోర్సు డాగ్స్ కాబట్టి ముందు వాటిని ఏఆర్ వ్యాక్సినేషన్ చేయాలి.
ఆ! డాగ్స్. ఆ!
First number 1 AR vaccination, number 2 control of population surge in dogs, street dogs main.
ఆ! ఆ! స్ట్రే ఆ!
Pet డాగ్స్లో అంత ఉండదు కాబట్టి స్ట్రీట్ డాగ్స్లో అది అన్కంట్రోల్డ్ బ్రీడింగ్ జరుగుతూ ఉంటుంది.
ఆ! ఆ!
కుక్కల దాని పాపులేషన్ని స్టెబిలైజ్ చేయాలి, తగ్గించి ఒక స్టాండర్డ్, ఒక స్టెబిలైజేషన్కి తీసుకురావడానికి స్టెరిలైజేషన్, ఏది వ్యాసెక్టమీ, ట్యూబెక్టమీ లాంటివి టేకప్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఆ! ఆపరేషన్స్. ఆ!
ఇది సెకండ్ అనమాట. ఫస్ట్ ఏంటంటే ఏఆర్వి ఎట్లా చేయాలి, స్ట్రే డాగ్స్కి ఎట్లా, పెట్ డాగ్స్ కంటే చెప్తాము, చేస్తుంటాము, అన్నీ చేస్తాం.
ఏఆర్‌వి. హ్మ్. స్ట్రే డాగ్స్‌కి ఎట్లా? అవును.
స్ట్రే డాగ్స్కి ఎట్లా అంటే దానికి ఇండియన్ ఇమ్యునలాజికల్స్ లిమిటెడ్ వీళ్ళందరూ ముందుకొచ్చారు.
ఆ!
ముందుకొచ్చి తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొనండి, యాస్కాడ్ ఫండ్స్ నుంచి కూడా అన్లిమిటెడ్, అంటే రిక్వైర్మెంట్ ఎంత ఉన్నా కానీ తీసుకొని సప్లై చేయమన్నారు.
కొనండి. హ్మ్.
That is procurement of vaccine.
Vaccine. హ్మ్. చేయడం ఎట్లా?
Procurement vaccine అనేది ఓకే, అది అయిపోతుంది.
అదే. అదే.
కానీ ఎగ్జిక్యూషన్ అనేది, ఇంప్లిమెంటేషన్ అనేది ప్రాబ్లం.
ఆ!
ఎందుకంటే వాళ్ళ పెట్ డాగ్స్ని పట్టుకోవాలంటే డాగ్ క్యాచర్స్ కావాలి.
అవును. హ్మ్.
వాళ్ళ ట్రైనింగ్ అయితే వీళ్ళు ఇస్తామన్నారు, మన జిహెచ్ఎంసీ వాళ్ళు ఇస్తామన్నారు, మన veterinary డివిజన్.
అవును. హ్మ్.
వాళ్ళకి రెమ్యూనరేషన్ ఇవ్వాలి. 2-3 టీమ్ బ్యాచ్లు పోయి వాడన్నింటినీ సెల్ ఫోన్లో బండి మీద పోతే ఇద్దరు వాళ్ళు మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తుంటాడు, ఒకడు వాటన్నిటిని వీడియో తీస్తుంటాడు.
ఆ!
ఒక విలేజ్ ఉంటే దాంట్లో 2 స్ట్రీట్లు ఒక బ్యాచ్ ఒక బండి, ఇంకో 2 స్ట్రీట్లు ఒక బండి, అట్లా తిరుగుతూ వెళ్తారు.
హ్మ్.
మళ్ళీ రెండోసారి మళ్ళీ కొంత టైం ఇచ్చి రెండోసారి చేస్తారు, మళ్ళీ ఒకసారి. అప్పుడు దాన్ని యావరేజ్ ఏదో చేస్తారు, దాన్ని అప్పుడు దాని పాపులేషన్ వస్తుంది.
పాపులేషన్ వస్తది. హ్మ్.
పట్టుకొచ్చింది అన్నిటికీ వ్యాక్సినేషన్ చేస్తారు,
హ్మ్. చేసి అక్కడనే వదిలిపెడతారు.
అక్కడే వదిలేస్తారు, ఎక్కడ తీసుకొచ్చారో అక్కడే వదిలేస్తారు.
సరే, ఇంత చక్కటి ప్రోగ్రాం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినందుకు మనందరం ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇక దేశాలలో ఈ ప్రమాదకరమైన రేబీస్ వ్యాధి నిర్మూలించడం జరిగింది. అదేవిధంగా మన దేశంలో కూడా ఈ భయంకరమైన రేబీస్ వ్యాధిని నిర్మూలిస్తే ప్రజలు, పశు సంపద సుఖశాంతులతో వర్ధిల్తారంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఈ కార్యక్రమం నిర్దేశించిన సమయంలో విజయవంతం కావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.